Hi friends, welcome to my channel crazy with me. So ఈరోజైతే మేము అనుకోకుండా ఊరికైతే వెళ్ళాము, కొంచెం పనుండి. సో రిటర్న్ అవుతూ మేము చేనుకి వెళ్ళి పచ్చిమిరకాయలు పండు మిరగాయలు కోసుకొచ్చుకుందామని చేనుకైతే వెళ్తున్నాము. సో వెళ్ళే దారిలో ఈ పొగాకు తోడైతే మాకు కనిపించింది. సో మీకు కూడా ఒకసారి చూపిద్దాం. పొగాకు చాలామంది తెలియదు, అది ఎలా రెడీ అయ్యిద్ది ఏంటి అనేది చాలామంది తెలియదు. సో ఒకసారి చూస్తారని నేనైతే వీడియో చేస్తున్నాను. సో మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. చూడండి, మా వారు ముందు వెళ్తున్నారు. ఎంతైనా పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది కదా. చూడండి, మా వారైతే హాయ్ చెప్పేస్తున్నారు. మీరు కూడా హాయ్ చెప్పండి ఒకసారి మీకైతే. చూడండి, ఒక సైడ్ మనకు పొగాకు ఉంది, ఇంకో సైడ్ మిర్చి తోట అయితే ఉంది. సో కాయలు అయితే మంచిగా మగ్గి ఉన్నాయి. యాక్చువల్లీ నిన్నైతే కోస్తున్నారు అనుకుంటా. సో ఈవినింగ్ అయిపోయింది మేము వెళ్ళేసరికి, అందుకే వెళ్ళిపోయారు. చూడండి ఒకసారి పొగాకు అసలు అది ఎలా పెంచుతారు ఏంటి, దాన్ని కోసాక అది ఎలా ఉండిద్ది, దాన్ని ఎలా ప్రాసెస్ అనేది నేను ఒకసారి చూపిస్తాను. వీడియో అయితే చూసేయండి. సో ఫస్ట్ ఈ గ్రీన్గా ఉన్న ఆకైతే మనకు ఎల్లోగా అయితే మారాలి, అప్పుడే అది పొగాకు అయితే తెంపుతారు. ఒకసారి నేను చూపిస్తాను చూడండి ఎలా ఉండిద్ది అని. చూస్తున్నారా, కింద బాటంలో ఉంది కదా ఎల్లోయిష్గా, అలాగా ఫుల్ ఎల్లోయిష్ వస్తే అప్పుడు ఆకులు అనేవి తెంపుతారు. చూడండి ఒకసారి ఒక ఆకు నేను పట్టుకొని మీకు చూపిస్తాను క్లియర్గా. ఇంక చూడండి, ఇలా ఇంత ఎల్లోయిష్గా ఆకులు వస్తే వాటిని అయితే తెంపేస్తారు. తెంపిన తర్వాత వాటిని మొత్తం ఒక దగ్గర తీసుకొని ఒక లైక్ ఒక గుడిసె టైప్లో అలా వేసేసి ఒక పెద్ద పెద్ద తాళ్ళు తీసుకొని దానికైతే తాళ్ళకైతే గుచ్చేస్తారు. గుచ్చేసి నేను చూపిస్తున్నా కదా, ఆ విధంగా తాళ్ళు అయితే లైన్గా కడతారు. ఎందుకంటే అలా కట్టితే ఆ వేడికి ఆ గాలికి అదైతే మొత్తం మంచిగా ఎండిపోతుంది. ఆ ఎండిపోయిన ఆ పొగాకును సిగరెట్లలో కానీ ఎక్కువ వీటిలో అయితే యూజ్ చేస్తూ ఉంటారు. చూడండి ఒకసారి. ఇదే మా పొలం. మేమైతే ఇక్కడ అన్నీ ఇక్కడ ఇటు సైడ్ అయితే ఎక్కువ పండు మిరపకాయలు ఉన్నాయి, అంటే పచ్చిమిరపకాయలు అన్నమాట లేవు. అందుకే మేము దానికి ఆపోజిట్ సైడ్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఎక్కువ వాటర్ అనేది నించుండిపోతాయి అన్నమాట. సో పొలం అనేది కొంచెం తగ్గుగా ఉండిద్ది, దానివల్ల వాటర్ నించుండిపోయి ఎక్కువ పొలం అయితే ఖరాబ్ అవుతుంటుంది. సో మేము ఆపోజిట్ సైడ్కి వెళ్ళి అక్కడైతే పచ్చిమిరపకాయలు ఉన్నాయి ప్రజెంట్. సో అక్కడ కోసుకోవడానికి అయితే వెళ్తున్నాము. సో మా వారైతే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు చూడండి. నేను వస్తున్నానా లేదా వెనక అనుకోకుండా వెళ్ళిపోతున్నారు.
ఎంతైనా మనకు పల్లెటూరు, చెట్లు, వాతావరణం I mean చాలా అంటే చాలా బాగుండిద్ది కదా! నాకైతే చాలా ఇష్టం. సో మా వారైతే పచ్చిమిరపకాయలు చూడండి చక్కగా తెంపుతున్నాడు. యాక్చువల్ నిన్ననే చేనికి వాటర్ పెట్టారనమాట. దానివల్ల అంత బురదగా తేమగా ఉంది. సో చాలా జాగ్రత్తగా నిదానంగా అయితే మనమైతే కాయలైతే తెంపుకోవాలి. చూడండి ఎలా ఉంది కాయలు, మా వారు చూపిస్తున్నారు ఒకసారి చూడండి. ఇవి అంటే మ్యాక్స్ పంట అయిపోయిన మిర్చిలు కాబట్టి కొంచెం కారం అయితే చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు కాకుండా ఒక 1 మంత్ ముందు అలా అయితే చాలా ఘాటు ఉంటాయి. సో చూడండి పచ్చిమిర్చి, ఎండుమిర్చి 2. మేము ఇలా కోస్తుండగా మా తమ్ముడైతే చేనికి వచ్చాడు. అక్కడ ఎక్కడి నుంచో చూసి ఏం చేస్తున్నారా ఏంటి అని. సో వీడియో తీస్తా అంటే తనైతే సిగ్గుపడుతున్నాడు. చూడండి వారు తనైతే ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇంట్లో ఎక్సర్సైజ్ చేసే టైం లేక అక్కడ చేలో అయితే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు మా వారు. మా తమ్ముడైతే సిగ్గుపడిపోతున్నా, ఇక్కడ వీడియో తీస్తున్నా, లేదక్క నేను బాగాలేను నన్ను తీయద్దు అంటున్నాడు. ఇలాంటి ఫన్నీ వీడియోస్ కోసం లేదా ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరం. మీకు ఎలాంటి వీడియోస్ అయినా కావాలి అంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. అక్క నాకు ఇలాంటి వీడియోస్ చేయండి కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. Thank you for watching. Bye bye.